హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని ఆ ప్రభునైతే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈస్టర్ పండగ అండి, మీకు అందరికీ హ్యాపీ ఈస్టర్. మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంట్లో పనంతా చకచకా చేసుకొని చర్చికి అయితే వెళ్ళాలి. మొన్న అనౌన్స్ చేశారు ఇవాళ చర్చిలోనే భోజనం అని. అక్కడ కుదిరితే మటుకు వీడియో తీస్తానండి, లేకపోతే లేదు. ఇంకా అక్కడ కూడా వీడియో తీయాలంటే కుదరదు ఒక్కోసారి. కుదిరితే మటుకి ఒక క్లిప్ రెండు క్లిప్లు అయినా తీస్తాను నేను. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనంతా చేసుకొని చకచకా వెళ్ళాలి చర్చికి అయితే. పిల్లలైతే లేగలేదు, సండే కదా, ఇంకా నేనైతే లేపలేదు, కొంచెం పనుకొని ఇద్దాంలే అని. ఇప్పుడైతే పనంతా చేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ చేస్తానండి, మీరైతే చూసేయండి. ఇప్పుడైతే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసుకోవాలండి. పనంతా అయితే చేసుకున్నానండి, అయింది. ఇప్పుడైతే పాలు కాసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే టమాటాలు వేపుకుంటున్నానండి. అది మన పండుమిరకాయ పచ్చడి పట్టుకున్నాను కదా, మొన్న పండుమిరకాయ పచ్చడి పట్టుకున్నాను కదా, అదైతే కొంచెం నూరుకున్నాం, మిక్సీలో వేసుకున్నాను, టమాటాలు అయితే వేపుకున్నాను. ఇక్కడైతే పాలు పెట్టేసుకున్నానండి, కాఫీ కలుపుకుందామని. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే పాలు కాగాక కాఫీ అయితే కలుపుకుంటాను. ఇవైతే వేగిపోతున్నాయి. వంట ప్రిపరేషన్ కూడా తొందరగా చేసేసుకుంటున్నానండి నేనైతే. ఇదిగోండి కాఫీ అయితే కలుపుకున్నాను, కాఫీ అయితే తాగుతున్నాను. టైం అయితే 9 అవుతుందండి. వంట అయితే చేస్తున్నాను నేను. ఇంక ఇప్పటి వరకు ఇంత ఇదండి, వీడియో కంటిన్యూ చేస్తాను. వేడి వేడి అన్నం, బెండకాయ ఫ్రై, ఎండుమిరకాయ టమాటా పచ్చడి. ఇక్కడైతే బావకైతే ఆమ్లెట్ వేసానండి, నేను కూడా నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లలు రెడీ అవుతున్నారు. ఇంకా రెడీ అయ్యి మేము తొందరగా వెళ్తామండి చర్చికి అయితే. మీకు వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ చూపిస్తాను నేనైతే. అయితే చర్చికి అయితే స్టార్ట్ అయిపోయామండి, వెళ్తున్నాము. కుదిరితే ఆడ వీడియో తీస్తానండి, లేకపోతే లేదు. అయితే వచ్చేసామండి, వెళ్తున్నాము. దారాజీ.
ఎందుకయా కృపలో నెపమెందు.
ఇప్పుడేనండి చర్చి నుంచి అయితే వస్తున్నాము. పాప నేనైతే భోజనం చర్చిలోనే చేసాము. ఇవాళ ఈస్టర్ పండగ కదా, చర్చిలోనే పెట్టారు. ఇప్పుడైతే తిని ఇప్పుడైతే వస్తున్నామండి. బాబు ఇంటికాడే ఉన్నాడు, ఇంటికి వెళ్ళాక చూపిస్తా. దారిలో ఉన్నాం, వెళ్తున్నాం ఇంటికి. మేమైతే షార్ట్ కట్లో వస్తున్నామండి. అదిగోండి, అదే మా ఇల్లు. మేము కింద అయితే ఉంటాము. 4 స్టేర్లు ఇది. ఇక్కడైతే గోడ ఉంది, ఆ గోడ ఎక్కితే ఇక అటువైపుకి వెళ్ళొచ్చు. బ్లాగ్ అయితే నేను పోస్ట్ చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి, నోటిఫికేషన్ అయితే మీకు వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you friends. అయితే వచ్చాను. ఇంక ఈరోజు తీసుకున్న వ్లాగ్ అయితే ఇప్పుడే పోస్ట్ చేస్తానండి. పొద్దున్నే చర్చికి వెళ్ళొచ్చింది కానీ మొత్తం అయితే వీడియో తీసుకున్నాను కదా, వీలైనంత వరకు అయితే తీసుకున్నానండి. ఇంక ఈరోజే పోస్ట్ చేసేసేస్తాను నేను. ఇంకా ఈవినింగ్ నుంచి తీసుకున్న వ్లాగ్ రేపైతే పోస్ట్ చేస్తాను.